హాయ్ అండి, చూసారు కదా నైట్ ఎయిట్ థర్టీ అయిందండి. ఇంకా స్నానాలు చేసి పడుకోబెడదాం పిల్లల్ని అనే టయానికి వర్షం దంచి కొట్టింది మాకు. ఎవరికైనా వర్షం పడుతుందంటే పొలంలో పంటలు పాడవుతాయి, లేదా ఏదైనా ఆరబెట్టుకున్న వస్తువులు బట్టలు ఆరవు, పాడైపోతాయి, ఇలాంటి దిగుళ్ళు ఉంటాయి నాకు వాటికి వర్షం పడితే. ఎక్కడ మా పిల్లలు స్కూలు సెలవిస్తారా అని సగం భయం అండి. ఈనాడు తుఫాన్లు వస్తున్నాయని చెప్పేసి వన్ వీక్ హోల్ వీక్ మొత్తం సెలవులు ఇచ్చారు. సెలవులు ఇస్తే ఇబ్బంది లేదు, కానీ మా పిల్లలు చెప్పే డైలాగ్ వింటే భయం వేసిద్దండి. మా నువ్వు భయపడబాక, మేము నిన్ను ఆడిపించుకుంటాంలే ఇంటికాడ ఉండి అని చెప్తారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా నాన్ స్టాప్గా అరిపిస్తానే ఉంటారు. నేను ఒకటి తీసుకుపోయి ఒకసాట పెడతా, మళ్ళీ పట్టుకొచ్చి ఒకసాట పెడుతుంటారు. వర్షం పడుతుందని నేను దిగులుతోటి ఉంటే వీళ్ళు చూసారా బాల్కనీలో ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. అది మీతో షేర్ చేసుకుందాము. ఇలాంటి ఇన్సిడెంట్లు మీ ఇంట్లో కానీ మీ పిల్లలతో మీకు జరుగుంటే కామెంట్ చేయండి. చూసారు కదా ముగ్గురు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు.